విశ్వకర్మ యోజన పథకం ద్వారా చేతి వృత్తి పనివారులకు ఎంతో చేయూతనందిస్తుందని భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వీరవరపు నివాస్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అట్టడుగు వర్గాల వారికి సైతం లబ్ధి చేకూరే విధంగా చేతి వృత్తులు, కుల వృత్తుల మీద ఆధారపడి జీవించే వారికి సహాయం అందించే విధంగా విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెట్టినట్లు ఓబీసీ మోర్చా నాయకులు చిటికెన రమేష్ అన్నారు. ఈ పథకం ద్వారా లక్షలాది మంది జీవనాన్ని సాగించేందుకు దోహదపడుతుందని ఆయన సూచించారు. ఆర్థికంగా మరింత అభివృద్ధి చెందేందుకు ఈ పథకం ఎంతగానో సహాయపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా మండలంలోని కుయ్యలగూడెం గ్రామంలో విశ్వకర్మ యోజన పథకం ద్వారా లబ్ధిదారులైన వారు శిక్షణ పూర్తి చేసుకున్న సందర్భంగా నాయి బ్రాహ్మణులకు అందించిన పరికరాలను భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరవరపు నివాస్, ఓబీసీ మోర్చా నాయకులు చిటికెన రమేష్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మడుతూరి శ్రీనివాస్, మడుతూరి సత్యనారాయణ, మద్దుల పుల్లయ్య పాల్గొన్నారు.
గట్రా నాకు అందజేశారండి మోదీ గారు.
భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 130 పైగా ఉన్న బీసీ కులాల నుంచి చేతి వృత్తి పనివారులు వృత్తులు కుంటిపడకూడదనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ మంచి ఆలోచన చేసి విశ్వకర్మ యోజన అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అన్ని కులాల వారికి కుల వృత్తులను పోషించుకునే విధంగా, వారికి గౌరవాన్ని పెంపొందించుకునే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఏ కులానికైతే ఆ వృత్తులు ఉంటారో వారికి ప్రత్యేకమైన శిక్షణను అందించి, శిక్షణ అనంతరం 5,000 రూపాయలు సుమారు విలువ చేసే కిట్టును వీరికి అందించడం జరిగింది. కొయ్యలగూడెంలోని నాయి బ్రాహ్మణులకు అందించిన ఈ కిట్టుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ అందజేయడం జరిగింది. తర్వాత దీని నుంచి 1 లక్ష రూపాయల వరకు రుణం సదుపాయాన్ని కూడా, సబ్సిడీతో కూడిన రుణాన్ని కూడా అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఇందుకు చాలా గర్వకారణంగా ఉందని తెలియజేస్తుంది.
జై మోదీ, జై మోదీ.